గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో కానివ్వండి, ప్రధాన మీడియాలో కానివ్వండి, ఒక నెల్లూరుకు చెందినటువంటి కీలేడి ఎవరు ఈమె అంటూ రకరకాల కథనాలు వస్తున్నాయి. వాస్తవానికి ఈవిడ హవా వైసీపీ హయాంలోనే మొదలైందని కూడా ఆ కథనాల్లో ఉంది. వాస్తవానికి నెల్లూరు రాజకీయాల్లో ఉన్న వారికి కానివ్వండి, నెల్లూరులో పనిచేస్తున్నటువంటి అధికారులకు కానివ్వండి, అంటే ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి అధికారులకు కానివ్వండి, ఆవిడ పేరు తెలియని వారు ఉండరు అంటే ఆవిడ ఏ స్థాయిలో నెల్లూరులో పాపులర్ అయిందో మనందరం అర్థం చేసుకోవచ్చు. వైసీపీ హయాంలో అనేక సెటిల్మెంట్లు చేసినటువంటి ఆ కీలేడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతకాలం సైలెంట్గా ఉండి మళ్ళీ తాజాగా తన సెటిల్మెంట్లను ప్రారంభించింది. పాత పరిచయాలను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి డబ్బు సంపాదించడం కోసం సెటిల్మెంట్లు చేస్తుంది. ఏకంగా సచివాలయంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఐఏఎస్ ఐపీఎస్ ఛాంబర్లలో కూర్చుని సెటిల్మెంట్లు చేస్తుందని వార్త రావడం, ఈ వార్త ఎప్పుడైతే వచ్చిందో ఒక్కసారిగా ఆ ప్రభుత్వంలో ఉలిక్కిపాటు కూడా వచ్చింది. దీంతో వెంటనే హోమ్ మినిస్టర్ అనిత కూడా ఈ వ్యవహారం మీద ఆ సీరియస్ తీసుకుని వెంటనే విచారణ చేయాలని చెప్పి డీజీపీని ఆదేశించడం జరిగింది. అలాగే జైలు శాఖ డీజీపీని కూడా గతంలో ఒక వ్యక్తిని పేరోల్ మీద బయటకు తీసుకొచ్చిందనే వార్త కూడా ఉంది. సో దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పి హోంమంత్రి ఆదేశించడం కూడా జరిగింది. ఎవరయ్యా ఆ కీలేడి అంటే ఇప్పుడు మనకు కనపడుతున్న అరుణ, నిడిగుంట అరుణ అనే ఈ మహిళ నెల్లూరు జిల్లాలో సామాన్య కుటుంబంలో జన్మించింది. వాస్తవానికి ఆ పెళ్ళయింది, భర్త అయితే రోడ్డు ప్రమాదంలో చనిపోయాడంట. మళ్ళీ దీనికి కూడా ఒక సపరేట్ స్టోరీ ఉంది. ఏంటంటే ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నందుకు వారించినటువంటి భర్త రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అది ప్రమాదమా లేదా కావాలని చేసిందా అని విచారిస్తున్నటువంటి ఒక పోలీస్ అధికారి కూడా ట్రాన్స్ఫర్ అయిపోయాడని చెప్పి ఒక కథనం కూడా నడుస్తుంది. సో అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ఆ నెల్లూరులో ఈవిడ గురించి తెలిసిన వాళ్ళే చెప్పాలి. అయితే ఈవిడ ఆరోపణలు గత రెండు రోజుల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈవిడ వల్ల నష్టపోయిన వాళ్ళు బయటకు వస్తున్నారు. సో మమ్మల్ని బెదిరించి భయపెట్టి మా దగ్గర డబ్బులు తీసుకుందని, మమ్మల్ని బెదిరించి మాతో సెటిల్మెంట్లు చేసి పలానా వ్యవహారాలు నడిపిందని చెప్పి పలువురు అయితే బయటకు వస్తున్నారు. ఎప్పుడైతే మీడియాలో ఈవిడ గురించి కథనాలు కథనాలుగా రావటం మొదలుపెట్టిందో ఈవిడ కూడా బయటకు వచ్చి నేను బాధ పెట్టడం కాదు, అందరూ నన్ను బాధ పెట్టారని చెప్పి ఈవిడ బయటకు వచ్చి కథ చెప్పుకుంది. వాస్తవానికి ఇది మొత్తం ఎక్కడ తిరుగుతుందంటే ఆ జైలులో, అంటే ఒక హత్య కేసులో జీవిత ఖైదు జై జీవిత ఖైదీగా ఉన్నటువంటి శ్రీకాంత్ అనే ఒక వ్యక్తిని పేరోలు మీద బయటకు తీసుకురావడం జరిగింది. సాధారణంగా పేరోల్ మీద తీసుకురావడం అంటే ఏదో సత్ప్రవర్తన లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. వాస్తవానికి శ్రీకాంత్ అనే వ్యక్తిని బయటికి వదలటం మంచిది కాదని రెండు జిల్లాల ఎస్పీలు వారించిన జైలు శాఖ జైల్లో ఆ జైలు సూపరింటెండెంట్ కూడా శ్రీకాంత్ని ఇప్పుడు బయటికి పేరోల్ మీద వదలటం కాదని మంచిది కాదని వారించినా ఆవిడ తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి హోంశాఖలో శ్రీకాంత్ అనే వ్యక్తిని పేరోల్ మీద బయటకు తీసుకొచ్చింది. అంటే ఏ స్థాయిలో రెండు జిల్లాల ఎస్పీలు వద్దన్నారు, జైలు జైలు శాఖ జైలు సూపరింటెండెంట్ వద్దన్నాడు, బట్ వీళ్ళందరినీ కాదని, అంటే ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి అధికారులు వద్దన్నా కానీ పని చేయించుకోగలిగింది. అంటే ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించిందో మనం ఒకసారి ఆలోచించవచ్చు. అయితే ఇప్పుడు ఈ కథనాలు వచ్చిన తర్వాత ప్లేట్ మార్చింది. ఏమని ప్లేట్ మార్చిందంటే, నేను ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి నా భర్త, అంటే జైలులో ఉన్నటువంటి వ్యక్తి నా భర్త, సో ఆయనను బయటకు తీసుకురావడానికి వైసీపీ హయాంలో ఒక మంత్రి కొడుక్కి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి ఒక మాట అయితే చెప్తుంది. ఒకవేళ అది నిజమా అబద్ధం అనేది మనమైతే చెప్పలేం. ఒకవేళ మంత్రి కొడుక్కి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చిందే అనుకుందాం, ఆ స్థాయి పరిచయాలు అలా వచ్చినాయి. అయితే నిన్న ఆడినటువంటి కొన్ని కట్టుకథల్లో అడ్డంగా జరిగిపోయింది. అసలు ముందు ఈవిడ గురించి వచ్చిన కథనాలు ఏంటో ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి కొన్ని వీడియోలు కూడా వచ్చాయి, ఒకసారి చూద్దాం. విచిత్రం ఏంటంటే ఈవిడ గతంలో దిశ యాప్ని ప్రమోట్ చేసుకునే వ్యక్తిగా ఈవిడికి ఈవిడే ప్రమోట్ చేసుకుంది. ఇక్కడ చూడండి, అరుణ నిధిగుంట అని చెప్పి Disha protection welfare state secretary అని చెప్పి, మరి అప్పట్లో వైసీపీ హయాంలో ఎవరు అండ ఉందో తెలియదు కానీ దిశ యాప్ని ప్రమోట్ చేయడానికి తనకు తాను ఒక ప్రమోటర్గా ప్రజలకైతే పరిచయం అయింది. సో దీనికి సంబంధించిన కథనాలు కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇది వాస్తవానికి ఫస్ట్ వచ్చినటువంటి కథనం. ఇది కాకీనే వణికించే కీలేడి, రాష్ట్ర సచివాలయంలోనూ హల్చల్, అత్యున్నత అధికారుల పేరుతో పైరవీలు, వైసీపీ హయాంలో మొదలైన ఆమె దిశ. కూటమి వచ్చాక ఆరు నెలలు సైలెన్స్, ఇప్పుడు మళ్ళీ రెచ్చిపోతున్న లేడీ డాన్, మూడు జిల్లాల పోలీసులకు హడల్ అని చెప్పి వచ్చింది. ఇక్కడ చూడండి, ఆమె ఉన్నత స్థాయి అధికారిని కాదు, కనీసం ప్రభుత్వ ఉద్యోగిని కూడా కాదు, కానీ సచివాలయంలోకి ఎప్పుడు పడితే అప్పుడు వెళుతుంది. నేరుగా సీనియర్ ఐఏఎస్ ఐఏఎస్ ఛాంబర్లోనే కూర్చుంటుంది, హడావిడి చేస్తుంది, హల్చల్ చేస్తుంది. వైసీపీ అధికారంలో ఉండగా ఆమె హవా నడిచింది. కూటమి వచ్చాక కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి మళ్ళీ తన ప్రతాపం చూపిస్తుంది. ఇంతకీ ఎవరు ఆమె, ఏమి ఆ కథ అని చెప్పి ఒక అయితే వచ్చింది. సో దీనికి కంటిన్యూషన్గా మరొక వివరణాత్మక కథనం వచ్చింది, అది కూడా చూద్దాం. సో ఇది ఎప్పుడైతే ఈవిడ గురించి కథనాలు రావడం మొదలుపెట్టిందో, సో ఆవిడే బయటకు వచ్చి చెప్పడం ఏం చెప్పిందో చూడండి. ఇక్కడ ఎవరా వైసీపీ మంత్రి కొడుకు అని చెప్పి శ్రీకాంత్ రెమిషన్ కోసం పదకొండు లక్షల లంచం, బాంబు పేల్చిన నెల్లూరు మహిళ అరుణ. సో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ లేడీ డానే నేను బాధ పెట్టడం కాదు, నన్నే చాలామంది బాధ పెట్టారు, నేను బయటకు తీసుకురావడం కోసం పదకొండు లక్షల రూపాయలు లంచం ఇచ్చానని చెప్పింది. ఒకవేళ అదే నిజమైతే ఎవరా వైసీపీ మంత్రి కొడుకు అనేది కూడా బయట పెట్టాలి. బయట పెట్టలేదు అంటే ఇవన్నీ అబద్ధాలనే అర్థం చేసుకోవాలి. నేను పదకొండు లక్షలు ఇచ్చానని చెప్తుంది ఫలానా వ్యక్తికి, ఎవరికి ఇచ్చావు ఆ పదకొండు లక్షలు, ఏ రూపంలో ఇచ్చావు, ఎవరు మధ్యవర్తులుగా ఉన్నారు, ఎవరి ద్వారా మంత్రి కొడుకును అప్రోచ్ అయ్యావు, ఇలాంటి అనేక ప్రశ్నలు వస్తాయి. సో వీటికి సమాధానాలన్నీ కూడా అరుణే చెప్పాల్సి ఉంటుంది. ఇకపోతే నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ ఖైదీగా శిక్ష అనుభవిస్తున్న అవిలేవి శ్రీకాంత్ పేరోల్ ఎపిసోడ్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. శ్రీకాంత్ తన భర్తేనని, ఆయన పేరోల్ కోసం పడరాని పాట్లు పడ్డానని, ఆ రెమిషన్ కోసం వైసీపీకి చెందిన అప్పటి మంత్రి కుమారుడికి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చానని, ఈ ప్రయత్నంలో కొందరు అధికారులు తనను చిత్రహింసలకు కూడా గురి చేశారని నెల్లూరుకు చెందిన ఆ నిడిగుంట అరుణ బాంబు పేల్చింది. పదకొండు లక్షలు ఇచ్చానని అరుణ చెబుతున్న ఆ మంత్రి కొడుకు ఎవరు? ఆమెను చిత్రహింసలకు గురి చేసిన అధికారులు ఎవరు? ఆమెను అందరూ వేధిస్తే శ్రీకాంత్కు పేరోలు ఎలా వచ్చింది? చివరికి పేరోల్కు సహకరించిన అధికారులు ఎవరు? సమగ్రంగా విచారిస్తే ఈ ప్రశ్నలకు సమాధానాలు అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వంలో బేరసారాలు, పేరోల్ కోసం కొంత అధికారుల చిత్రహింసలు పెట్టారని వెల్లడి. కలకలం సృష్టిస్తున్న పేరోల్ ఎపిసోడ్. వైద్యం పేరిట శ్రీకాంత్ తరచూ నెల్లూరు జైలు నుంచి తిరుపతికి, ఇద్దరు కలిసి రుయాలో సెటిల్మెంట్లు, అరుణకు సన్నిహితంగా ఉన్న వీడియోలు వైరల్. ప్రమాదంలో చేతికి గాయం కట్టుకదే. వాస్తవానికి ఏంటంటే ఈ వ్యక్తిని వైద్య పరీక్షల కోసమనో లేదా ఇంకో దానికోసమనో నెల్లూరు జైలు నుంచి తిరుపతి రుయా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరుగుద్ది. వాస్తవానికి ఆయన పదే పదే రుయా హాస్పిటల్కి వెళుతున్నాడు. వెళ్ళినప్పుడు సాధారణంగా సెక్యూరిటీతో వెళ్తాం. అయితే ఒకసారి అతని చేతికి గాయమైంది. ఎందుకు గాయమైంది అని బయటికి తీసుకొచ్చాక గాయమైతే ఖచ్చితంగా జైలు శాఖ జైలు సూపరింటెండెంట్కి ఆన్సర్ చేయాలి ఆ వ్యక్తికి ఎందుకు గాయమైందో. వీళ్ళు ఏం చెప్పారంటే రుయా ఆసుపత్రి దగ్గర కారు దిగి లోనకి వెళుతున్న సమయంలో ఒక బైక్ వచ్చి ఢీ కొట్టింది, దాంతో గాయమైందని తెలిసింది. బట్ నెల్లూరులో డాక్టర్లు జైలులో డాక్టర్లు చెక్ చేస్తే అది గాయం కాదు, ఏదో ఒక పదునైన ఆయుధంతో గుచ్చినట్టు లేదా గీరినట్టుగానో ఉంది తప్ప అది బైక్ యాక్సిడెంట్ వల్ల అయిన గాయం కాదు అని తేల్చారు. దీంతో జైలు సూపరింటెండెంట్కు అనుమానం వచ్చింది. బై సూపరింటెండెంట్కు అనుమానం వచ్చి ఈ కూడా వెళ్ళినటువంటి పోలీసులు ఎవరైతే బైక్ గుద్దిందని చెప్పారో ఆ సెక్యూరిటీకి వెళ్ళినటువంటి ఎస్కాట్కి వెళ్ళినటువంటి పోలీసులు మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదో ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అని చెప్పి జైలు సూపరింటెండెంట్ అడిగితే మేము కేసు పెట్టలేదని సమాధానం చెప్పారంట. దీంతో అనుమానం వచ్చినటువంటి జైలు సూపరింటెండెంట్ దీని మీద కూపీ లాగపోతే ఆ పై స్థాయి ఒక అధికారి నుంచి జైలు సూపరింటెండెంట్ మీద ఒత్తిడి పెట్టి ఈ ఎపిసోడ్ని ఇక్కడితో వదిలేయమని చెప్పి ఒత్తిడి పెడితే ఇక జైలు సూపరింటెండెంట్ కూడా ఎందుకయింది గాయం, ఎక్కడైంది అనే వివరాలు అడగకుండా వదిలేశారు. మరి విషయం ఏంటంటే రుయా ఆసుపత్రిలో సెటిల్మెంట్లు చేస్తున్న సమయంలో ఆ సెటిల్మెంట్ చేసే వ్యక్తికి శ్రీకాంత్కి మధ్య చిన్న వాగ్వాదం, తోపులాట లాంటిది జరిగి ఒక చిన్న గొడవ లాంటిది జరిగింది. ఆ సమయంలోనే ఒక షార్ప్ అయినటువంటి ఆ చాకు లేదా అలాంటి ఒక వస్తువు అయితే ఆ శ్రీకాంత్కి అయితే తగిలిందని చెప్పి చెప్తున్నారు. బట్ అలాగా చెబితే వాస్తవానికి అసలు మొత్తానికి ఎప్పుడు బయటికి తీసుకురావడమే మానేస్తారు. సో దీని మీద మళ్ళీ విచారణ చేసి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది కూడా పోలీసులు బయటికి తీస్తారు. కాబట్టి ఇలా తోపులాటలోనో గొడవలోనో జరిగిందని చెప్పకుండా యాక్సిడెంట్ అని మార్చారు. సో ఇప్పుడు దానికి సంబంధించి కూడా కూపీ మొత్తం బయటకు లాగుతున్నారు. ఇక హోంమంత్రి నిన్న అనిత స్వయంగా ఆవిడే దీన్ని సీరియస్గా తీసుకుని ఆ డిఐజీకి వెంటనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎంటైర్ ఎపిసోడ్ మీద డీటెయిల్డ్గా ఒక రిపోర్ట్ ఇమ్మని, అలాగే పేరోల్ మీద బయటికి తీసుకురావడంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనే విషయం మీద కూడా ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇమ్మని చెప్పి నిన్న హోంమంత్రి అయితే అడగటం జరిగింది. సో దీనికి సంబంధించిన వీడియోలు కూడా కొన్ని వైరల్ అయ్యి ఒకసారి చూద్దాం. సో ఇది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి శ్రీకాంత్, అరుణ వీళ్ళిద్దరూ కూడా ఆ రుయా ఆసుపత్రిలో ఉన్నప్పుడు కొన్ని వీడియోలు అయితే వైరల్ వచ్చాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇవే కొంచెం వైరల్గా మారాయి. సో ఇద్దరు ఒకరికొకరు మసాజ్ చేసుకుంటున్నటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్గా మారాయి. సో మరి నీ ఆ శ్రీకాంత్కి అరుణ్కి ఉన్న సంబంధం ఏంటనేది బహిరంగం. ఆవిడైతే నా భర్త అని చెప్తుంది, బట్ పెళ్ళయిందా అనటానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటే అలాంటి ఆధారాలను అయితే ఏమీ బయట పెట్టలేదు. పైగా అసలు ఒక సాధారణ కుటుంబంలో పుట్టి ఈ స్థాయికి ఎలా వచ్చింది? పైగా ఏం చెప్తుంది, కొంతమంది పోలీసులు నన్ను వేధించారు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ తనను ట్రాన్స్ఫర్ తనకి కావాల్సిన ప్లేస్కి ట్రాన్స్ఫర్ వేయించాలని, వేయించకపోతే శ్రీకాంత్ మీద మరికొన్ని కేసులు పెడతానని బెదిరించాడు ఒక సబ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి తను చెప్తుంది. ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అయింది. ఒక సబ్ ఇన్స్పెక్టర్ని వేరొక చోటకు పోస్టింగ్ వేయించగలిగే క్యాపబిలిటీ గన అరుణకే ఉంటే, అంటే పై స్థాయి అధికారులతో పరిచయమే ఉంటే ఒక ఎస్ఐ స్థాయి అధికారికి ఎందుకు భయపడద్ది? లేదా ఒక ఎస్ఐ స్థాయి అధికారిని లేదా సిఐ స్థాయి అధికారిని వేరొక చోటకి మార్చగలిగే క్యాపబుల్ అరుణకు ఉంటే ఎక్కడి నుంచి వచ్చింది అది? ఆ పొలిటికల్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? అసలు పోలీసులతో కనెక్షన్లు ఎలా ఏర్పడ్డాయి? మళ్ళీ దీనికి డిఫరెంట్ స్టోరీ కూడా ఉంది. ఏదో ఒకసారి తన తనకు తాను సంఘ సంస్కర్తగా ఒకసారి జైల్లో పర ఆ జైలుకి వెళ్ళింది. ఆ జైల్లో ఆ సమయంలో జైల్లో ఉన్నటువంటి ఆ శ్రీకాంత్ని చూసింది. ఆ టైంలోనే తనకు లవ్ ఏర్పడిందని చెప్పి మరి ఇదొక కథ కథ నడుస్తుంది. సో ఎంటైర్ ఎపిసోడ్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే గత వైసీపీ హయాంలో వైసీపీ నాయకులతోనూ నాటి పోలీస్ అధికారులతోనూ ఈ కీ లేడీకి సంబంధాలు ఉన్నవనేది వాస్తవం. ఆ రోజు సెటిల్మెంట్లు చేసింది అనేది వాస్తవం. ఎందుకంటే ఆ రోజు బాధితులు ఈ రోజు బయటకు వచ్చి చెబుతున్నారు. రెండోది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకెందుకులే అని చెప్పి కొంతకాలం సైలెంట్గా ఉంది. స్టిల్ మళ్ళీ ఆ పాత పరిచయాలు ఆ అధికారులే ఇప్పుడు ఆ పోస్టులో కాదు ఇంకో పోస్టులో ఉండి ఉంటాడు అధికారి. సో వాళ్ళ పరిచయాలను మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చి సెటిల్మెంట్లు చేసే ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు మీడియాకి అడ్డంగా దొరికేసింది. ఆ వాస్తవానికి ఈవిడికి పెళ్ళయింది, ఆ భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు, దానికి సంబంధించి ఒక స్టోరీ నడుస్తుంది. కానీ శ్రీకాంతే తన భర్త అని చెప్పి మరొక స్టోరీ నడుపుతుంది. ఆ గతంలో మీకు గుర్తుందో లేదో కాత కొద్దిగా వెనక్కి వెళ్ళి వీడియోలు చూస్తే, నేను ఇందులో డౌన్లోడ్ చేయలేదు, వీడియోలో చూస్తే ఆ విజయసాయి రెడ్డి మీద అప్పుడు ఆరోపణలు చేసినటువంటి టీడీపీ పార్టీ మీద విమర్శలు చేసింది, తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర విమర్శలు చేసింది. ఆ విజయసాయి రెడ్డిని ఆ ఆ భుజానికి ఎత్తుకుని విజయసాయి రెడ్డి వైజాగ్కి దేవుడు అన్న స్థాయిలో ఆ నాడు విమర్శలు చేసినటువంటి టీడీపీ మీద కూడా విమర్శలు చేసింది. సో అంటే పొలిటికల్గా ఒక రకంగా మొన్న సూళ్ళూరుపేట ఎక్కడి నుంచో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయింది. వాస్తవానికి వైసీపీ నుంచి టికెట్ కోసం విశ్వ ప్రయత్నం చేసింది కానీ బట్ చివరి సెకండ్లో టికెట్ రాలేదు, దాంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయింది. అంటే ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి మహిళ ఎటువంటి ఇది లేకుండా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి, అంత డబ్బు ఖర్చు పెట్టే స్థాయికి ఎలా వచ్చింది?
లేదు ఒక మంత్రి కొడుకు పదకొండు లక్షలు ఇచ్చానని చెప్తుంది కదా, ఆ పదకొండు లక్షలు ఇచ్చే స్థాయి నీకెక్కడిది, ఎక్కడి నుంచి తెచ్చావు పదకొండు లక్షలు? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఏది ఏమైనా మొత్తంగా ఈ విషయాన్ని అయితే ఆ కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ముఖ్యమైన ముఖ్యంగా హోంమంత్రి అయితే ఈ విషయం మీద చాలా సీరియస్గా ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ప్రభుత్వంలో ఏమాత్రం సహించబోమని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. అసలు ఈ కీలేడి హిస్టరీ ఏంటి, ఏ ఏ అధికారులతో సంబంధాలు ఉన్నాయి, గతంలో చేసినటువంటి దందాలేంటి, ఆ పేరోల్ మీద వ్యక్తిని బయటికి ఎలా తీసుకొచ్చింది, ఇలా అనేక అంశాల మీద సమగ్ర వివరణ ఇవ్వాలని చెప్పి డీజీపీ ఇప్పటికే ఆ డీజీపీకి అయితే హోంమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈ కీలేడి వ్యవహారం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది.